మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం కేంద్రంలోని Telangana Tribal Welfare Residential School and కళాశాలను గిరిజన సమితి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ స్థాపకులు అధ్యక్షుడు వినోద్ నాయక్ పర్యటన చేసి హాస్టల్లోని సమస్యలను తెలుసుకున్నారు. అలాగే విద్యార్థుల భోజనం, బాత్రూంలు, టాయిలెట్స్ ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా వినోద్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ హాస్టల్ భోజనం కానీ పరిశుభ్రత అస్తవ్యస్తంగా ఉందని మండిపడ్డారు. ఇక బాత్రూంల పరిస్థితి మరీ దారుణంగా ఉన్నాయని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. దీనిపై వెంటనే అధికారులు స్పందించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వంటగదిలో ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఉన్నా పట్టించుకునే వారే కరువయ్యారన్నారు. సమస్యలపై వెంటనే జిల్లా అధికారులు స్పందించాలని అన్నారు. హాస్టల్ ఇంత అధ్వాన పరిస్థితిలో ఉంటే ఆర్సీఓ నిద్రమత్తులో ఉన్నారా అని ఆయన ఎద్దేవా చేశారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని ఆయన హెచ్చరించారు. వెంటనే జిల్లా అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించేలా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సీను నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇవి కూడా క్లీనింగ్ చేయాలి రామా. ఇక్కడ ఏదైనా జరిగితే పిల్లలకు ఫుడ్ పాయిజన్ జరుగుతాయి కదా, ఇవి క్లీనింగ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది ఎందుకంటే మనం చేసేది విద్యార్థుల గురించి. ఇది కూడా చూడకపోతే ఎట్లా మనం? ఇగో చూడండి ఒకసారి, ఇక్కడనే చీపురు ఉన్నది, ఇక్కడనే ఇగో సంచి, ఇక్కడనే సంచి ఉంది. ఆడ చూడండి ఒకసారి. అన్నీ ఇట్లా చేసుకుంటే ఎట్లా? దాని పూర్వం
ఇది ఏమవుతుందంటే హీట్ కాగానే రెండు ముక్కలు అవుతుంది. అది ప్రాబ్లం.